ఒకవైపు విపరీతమైనటువంటి ధరలు, పెరిగిపోయిన ధరలు అండ్ పెరిగిపోయినటువంటి బస్ ఛార్జీలు, బస్ టికెట్లు, ఎక్కువ బస్సులు అందుబాటులో లేక పక్క రాష్ట్రాల నుంచి కనుక లేకుంటే వేరే ఊర్ల నుంచి కనుక సొంత ఊర్లోకి రాలేని జనం, ధరలు పెరిగిపోయి పెద్దగా ఎక్కువ సరుకులు కొనుక్కోలేని జనం. సంక్రాంతి పండుగ అయితే ఏమంటారు, కాసింత బోసిపోయినట్లే కనిపిస్తూ ఉంది. ఏదో కోడి పందాలు, క్యాసినో, జూదాలు, చీర్గల్సు ఇటువంటి వాటి దగ్గరేమో హడావిడి కనిపిస్తూ ఉంది. కానీ ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఆ శోభ అయితే కనిపిస్తలేదు. అందులో అయితే నో డౌట్ ఆ శోభ అయితే కనిపిస్తలేదు. అండ్ అదే సమయంలోనే మేము అధికారంలోకి వస్తే ప్రతి సంక్రాంతికి సంక్రాంతి కానుక ఇస్తాము అని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ఎన్నికలప్పుడే మాటిచ్చారు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్రాంతికి కూడా సంక్రాంతి కానుక పేరుతో ఏమీ ఇవ్వలేదు. సంక్రాంతి కానుక పేరుతో ఏమీ ఇవ్వలేదు. సరుకులు ఏమైనా ఇస్తారు పండగ జరుపుకునేకి ఇస్తామని చెప్పి వాళ్ళే మాట ఇచ్చారు. ఇస్తారని చెప్పి జనం కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అట్లా వాళ్ళు ఇవ్వలేదు. ఒకవైపు ఇటు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి విపరీతంగా. సో అండ్ అదే సమయంలోనే ప్రభుత్వం అనేది ఇప్పటి వరకు ఏ సంక్షేమ పథకము అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో ఎవరెవరికి ఏదో ఒక పథకం రూపంలో వస్తూ ఉండే. కానీ ఇప్పుడు 7 నెలలు అయింది, ఎవరి అకౌంట్లోనూ ఒక పావలా పడింది, ఏం పడింది? ఏ పథకం కింద కూడా ఒక పావలా పడలేదు. సో ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎలాంటి సహకారము జనాలకు అందడం లేదు. అండ్ అదే సమయంలోనే ఏ ధరలని కూడా వాళ్ళు కంట్రోల్ చేయలేదు. కరెంటు బిల్లులు దగ్గర నుంచి కూడా విపరీతంగా పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, ఊర్ల నుంచి రావాలంటే బస్ టికెట్ ధరలు పెరిగిపోయాయి, ఏవి చూసినా. సో ఇటువంటి చాలా కారణాలతోటి సంక్రాంతి శోభ అయితే తగ్గుతున్నట్లే ఉంది, తగ్గినట్లే ఉంది. అండ్ ఉద్యోగులకు కూడా మేము అధికారంలోకి వస్తే ఐఆర్ ఇస్తామని చెప్పి అయితే అన్నారు. ఏది ఐఆర్ కూడా ఉద్యోగులకు ప్రకటించలేదు. నాకు తెలిసి ఇప్పటివరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. ఏ సెక్షను కూడా ఆనందంతో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకునే విధంగా ప్రభుత్వం వైపు నుంచి అయితే ప్రోత్సాహకం సున్నా. ఇంకా చెప్పాను కదా, కోడి పందాలు, జూదాలు, మందు, చీర్ గర్ల్స్, ఈ సెక్షన్తో అటాచ్మెంట్ ఉన్న వాళ్ళకైతే సంక్రాంతి పండుగ జోరుగానే ఉంది. ఏవైతే నియంత్రించాలో ఆ నియంత్రించే దగ్గర విచలవిడితనం ఉంది. ఏదైతే పండుగ జరుపుకునే ప్రోత్సాహకాలు అందించాలో ఆ ప్రోత్సాహం అందించాల్సిన దగ్గర నిల్లు ప్రోత్సాహం ఉంది.